ఈరోజు నాగలక్ష్మి నగర్ కాలనీలో ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన నాగలక్ష్మి నగర్ కాలనీ అక్క చెల్లెళ్ళకు అందరు కూడా పేరు పేరున మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. పార్టిసిపేట్ చేసినందుకు అభినందనలు. ఏదైతే ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు స్వీకరించారో వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, మా నాగలక్ష్మి నగర్ కాలనీలో ఫస్ట్ టైం ముగ్గుల పోటీ అని నిర్వహించినాం. దీన్ని సక్రమంగా మా దృష్టికి తీసుకొచ్చి మీ కార్యక్రమం అనుకుంటున్నాం అన్నప్పుడు చాలా సంతోషంగా దీన్ని స్వీకరించి అందరం కలిసిమెలిసి ఉండే విధంగా ఆ కార్యక్రమాన్ని పెట్టండి. మేము యాజ్ ఏ పొలిటికల్గా మేము ఉన్నప్పటికీ కాలనీలో మేము మెంబర్లుగానే నిలబడి మీకు మేము ఎప్పుడు కూడా అన్నదండగా ఉంటామని చెప్పడం జరిగింది. దానికి ఏవైతే మీరు ప్రైజ్ అనుకుంటా ఉన్నారో అది మేము కూడా దానికి సహకరిస్తామని చెప్పి చెప్పడంతో వాళ్ళు మా మాట మన్నించి అంగీకరించి మమ్మల్ని ఇందులో పార్టిసిపేట్ మమ్మల్ని ఇచ్చినందుకు కూడా colony association president, secretary, advisors committee సభ్యులందరూ కూడా పేరు పేరున నా తరపున, నా కుటుంబ తరపున నేను శుభాభినందనలు తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమం మేము ఏది తీసుకున్నా కూడా మేము మీకు వెంబడే ఉండి అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ యొక్క క- నాగలక్ష్మి నగర్ కాలనీ అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. నాతో పాటు పార్టిసిపేట్ చేసి మనతో ఉన్నటువంటి అనిల్ గారికి కూడా ముందు ముందు భవిష్యత్తు చాలా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ధన్యవాదాలు. Thank you.